ysrcp అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వైసీపీ అధ్యక్షులు వినతి పత్రాలను అందజేస్తున్నారు. రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందులు, రైతులు పడుతున్న అవస్థలు, రైతులు ఎరువులు లేకుండా పడుతున్న పూర్తి స్థాయిలో అవస్థలను కలెక్టర్కి వివరిస్తూ ఈ రోజు అన్ని జిల్లా కలెక్టరేట్లో భాగంగా ఈ రోజు బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో వైసీపీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ Merugu Nagarjuna కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా నలభై వేల రూపాయల రుణం వేయాల్సింది పోయి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా వేయకుండా అన్నదాత సుఖీభవ పేరుతో కేవలం ఐదు వేల రూపాయలు వేసి ప్రభుత్వం చేతులు దులుపుకుందని విమర్శతో ఈ రోజున అన్ని జిల్లాల కలెక్టరేట్లతో భాగంగా బాపట్ల జిల్లా కలెక్టరేట్ వద్ద బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షులు Merugu Nagarjuna కూటమి ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తూ ముఖ్యమంత్రి chandrababu నాయుడుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రైతు సమస్యల మీద, రైతులు పడుతున్న ఇబ్బందుల మీద, రైతులు మోసపోయే విధానం మీద ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ జిల్లాలో ఉన్న నాయకులను కలుపుకొని జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ లో రైతులను ఆదుకోవాలని, రైతు సంక్షేమాన్ని బీటలు చేయొద్దని, రైతులకు సహాయాలు అందించే విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విఫలమవుతా ఉందని, ఎక్కడైనా కళ్ళు తెరిచి రైతులను ఆదుకోమని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు మెమరాండాలు సబ్మిట్ చేయటం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు సంక్షేమానికి ఏ విధంగా పెద్దపీట వేశారో, రైతు బ్రహ్మాండంగా వ్యవసాయం చేసుకోవడానికి అవకాశాలు కల్పించి రైతులు ఏమన్నా నష్టపోతే కెలామిటీస్ వచ్చి కానీ, వరదలు వచ్చి కానీ, తుఫాను వచ్చి కానీ నష్టపోతే రైతు ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఏ ఊరికి ఆ ఊర్లోనే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు ఏ పంట పండించుకోవాలా, ఎంత విస్తీర్ణంలో రైతు పంట పండిస్తా ఉన్నాడు, ఎంత దిగుబడి వస్తుంది, వచ్చిన దిగుబడిని ఏ విధంగా అమ్ముకోవాలా, సరసమైన నాణ్యమైనటువంటి విత్తనాలు సరసమైన ధరలు ఇచ్చి రైతులను ఆదుకొని వ్యవసాయం పండుగలాగా చేయించినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే, ఈరోజు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు, అలవి కాని వాగ్దానాలు ఇచ్చాడు, నూట నలభై ఐదుకు సంబంధించి అబద్ధపు హామీలు ఇచ్చాడు, సూపర్ సిక్స్ అన్నాడు.
ఎక్కడ ఏది చేయకపోగా రైతుని నిలువున నిట్ట నిలువున నడుము విరగొట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. రైతు వ్యవసాయం వరి వేసుకున్న రైతు ఉరేసుకునే స్థితికి వెళ్ళిపోతా ఉన్నాడు. పొగాకేసుకున్న రైతు అలో లక్షణ అంటా ఉన్నాడు. మిర్చి వేసుకున్న రైతు రోడ్డు మీద పడిపోయి పలకరించే నాదుడు లేక, కొనే నాదుడు లేక, దళారీ లేక రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితిలో ఈరోజు వ్యవసాయ తరుణం వచ్చింది. యూరియా ధర ఆకాశానికి చుక్కలు చూపిస్తా ఉంది. యూరియా దళారీలు అమ్ముతా ఉన్నారు, మధ్యవర్తులు అమ్ముతా ఉన్నారు, పొటాష్ అనేది దొరకటల్లా. వీటన్నిటినీ తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతులకు ఉపయోగపడే విధంగా.